సీమ ప్రాజెక్టుల ద్రోహి వైసీపీ పార్టీ శ్రీకాంత్ రెడ్డిని అని అంటున్న రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు సుగావాసి ప్రసాద్ బాబు. వివరాల్లోకి వెళ్తే, రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులను నాశనం చేసిన వైసీపీ నాయకులు నేడు మొసలి కన్నీరు కారుస్తూ దీక్షలు చేయడం హాస్యాస్పదమని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు సుగావాసి ప్రసాద్ బాబు ధ్వజమెత్తారు. మంగళవారం గాలివీడు రోడ్డులోని టీడీపీ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సమావేశంలో ముఖ్యాంశాలు చూద్దాం. వైసీపీ నిర్లక్ష్యం. గత ఐదేళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల కోసం కనీసం రెండు వేల కోట్లు కూడా ఖర్చు చేయలేదు అని, రైతులకు అందించే డ్రిప్ పరికరాలను కూడా నిలిపివేసి రైతుల వెన్ను విరిచారు అని విమర్శించారు. అన్నమయ్య ప్రాజెక్టు విషాదం. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోతే ఇప్పటి వరకు దానిపై నోరు మెదపని మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి ప్రాజెక్టు పేరుతో పోతిరెడ్డిపాడు వద్ద నిరసన తెలిపే నైతిక హక్కు లేదు అని మండిపడ్డారు. అధికారం చేపట్టిన పంతొమ్మిది నెలల్లో ఎనిమిది వేల కోట్లు కేటాయించింది. తుంగభద్ర గేటు సమస్యను కేవలం ఐదు రోజుల్లో పరిష్కరించి ప్రభుత్వ సమర్థతను చాటుకుంది కూటమి ప్రభుత్వం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ గారు గాలేరు నగరి, కేసీ కెనాల్, వెలుగోడు వంటి ప్రాజెక్టులతో సీమను రత్నాలసీమగా మార్చడానికి పునాది వేశారని, వాటిని చంద్రబాబు పూర్తి చేస్తున్నారు అని, వృధాగా సముద్రంలోకి పోతున్న రెండు వేల టీఎంసీల గోదావరి జలాలను సీమకు మళ్లించి శాశ్వత నీటి భద్రత కల్పించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ప్రసాద్ బాబు స్పష్టం చేశారు. రాజకీయ లబ్ధి కోసం ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టిస్తే వైసీపీకి పదకొండు సీట్లు కూడా దక్కవని ఆయన హెచ్చరించారు.
రాయచోటి మాజీ శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. రాయలసీమకు తెలుగుదేశం పార్టీ అన్యాయం చేస్తుంది అని. నిజం, ఈ నెల ఐదో తేదీన పోతిరెడ్డి ప్రాజెక్టు వద్దకు వెళ్ళి నిరసన తెలిపే కార్యక్రమము వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు చేసుకుంది. నేను ఒకటే అడుగుతున్నాను, నిన్న శ్రీకాంత్ రెడ్డి గారు వేసిన ప్రశ్నలు గత ఐదేళ్ల పాలనలో, వైసీపీ పాలనలో శ్రీకాంత్ రెడ్డి గారు అడిగి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేసింటే ప్రజల్లో వాళ్ళ పరపతి పెరిగిండు. నిజంగా ఈ ఐదేళ్ల ఐదేళ్లలో రాయలసీమకు ద్రోహం చేసి మళ్ళీ నేడు దీక్షలు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. నిజంగా రాయలసీమలో జగన్ రెడ్డి కుటుంబం ద్రోహం చేస్తే టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేసేందుకు నేడు రాయలసీమ జిల్లాలలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలే దీనికి నిదర్శనం.
వైసీపీ ఐదేళ్ల పాలనలో రాయలసీమకు ఏం చేశారో వివరించి రాయలసీమ రైతులకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చారో తెలియజేసి అప్పుడు నిజంగా పోతిరెడ్డిపాడు గ్రా వద్దకు వెళ్ళి వైసీపీ నాయకులు దీక్ష చేస్తే బాగుంటుంది. నిజంగా వాళ్ళు రాయలసీమకు అంత మేలు చేసి ఉంటే ప్రజలకు ఖచ్చితంగా వాళ్ళు ఈ స్థాయిలో ఓటమి చెందేవాళ్ళు కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఘన విజయం, రాయలసీమలో ఘన విజయం సాధించడానికి ముఖ్య కారణమే వాళ్ళు రైతులకు, రాయలసీమ ప్రజలకు రైతులకు చేసిన ద్రోహం. Gundrevula, Vedavathi, R D S, B T project లాంటి నూట రెండు రాయలసీమ ప్రాజెక్టుల పనులను జగు జగన్ ప్రభుత్వం ఎందుకు ప్రీ క్లోజ్ చేసింది, ఎందుకు రద్దు చేసింది? పన్నెండు గత ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల రాయలసీమ మన బడ్జెట్లో రాయలసీమ కోసం రెండు వేల కోట్లు కూడా మీరు ఖర్చు చేయలే. రాయలసీమ రైతులకు ఉపయోగకరంగా ఉండే డ్రిప్ ఇరిగేషన్ను కూడా మీరు రద్దు చేశారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో వందల కోట్లతో డ్రిప్ ఇరిగేషన్ను మళ్ళీ పునరుద్ధరించి రైతులకు ఎంతో మేలు చేస్తున్నారు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి ముప్పై తొమ్మిది మందికి చావుకు ఎవరు కారణమయ్యారు? మీ స్వార్థ లాభం కోసం ఈరోజు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయింది. దాని మీద మీరు సమాధానం చెప్తే బాగుంటుంది. హంద్రీనీవా కెనాల్లో పదిహేడు వందల క్యూసెక్కుల సామర్థ్యాన్ని మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల సామర్థ్యాన్ని జగన్ మోహన్ రెడ్డి గారు ఎందుకు పెంచలేకపోయారు? జగన్ పాలనలో ఆగిపోయిన రాయలసీమ లిఫ్ట్ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎలా ఆపివేస్తుందని మీరు ప్రశ్నిస్తున్నారో అర్థం కావడంలే. ఇది జనాలకు కూడా అర్థం కావాలి. రెండు వేల ఇరవై ఒకటిలో లిఫ్ట్ ఆగిపోయిన లిఫ్ట్ నిర్మాణాలకు నాలుగేళ్లలో అనుమతులు కూడా మీరు సాధించలేకపోయారు. అనేక మార్లు జగన్ సీఎం హోదాలో ప్రధానమంత్రి గారిని కలిశారు, కానీ ఏ రోజు ఈ అనుమతులకు ప్రయత్నము చేయలేదు, అనుమతులు సాధించలేదు. రాయలసీమ లిఫ్ట్పై ఎన్టీటీ స్టే విధిస్తే జగన్ నాలుగేళ్లలో కౌంటర్ అఫిడవిట్ కూడా వేయలేదు. తన గురువు కేసీఆర్తో రాయలసీమ లిఫ్టును ఎందుకు ఒప్పించలేకపోయారో ఈరోజు శ్రీకాంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడానికి కుట్ర చేసింది నిజం కాదా? ప్రాజెక్టు ముసు ముసుగులో కమిషన్లు దండుకోవడం, ప్రాంతీయ చిచ్చుపెట్టి తమ దోపిడీ పాలనా వైఫల్యాల నుండి ప్రజల దృష్టిని మరలించేదానికి కేసీఆర్ జగన్ కలిసి ఈరోజు రాయలసీమకు అన్యాయం చేసింది వాస్తవం కాదా? మచ్చుమర్రి ప్రాజెక్ట్ మొదటి దశ పదమూడు పంపులను రెండు వేల పదిహేడులో చంద్రబాబు గారు జాతికి అంకితం చేస్తే వివాదాలు లేకుండా రోజుకు మూడు టీఎంసీలు నీరు తోడుకునే సదుపాయం ఉన్న మచ్చుమర్రిని పోతిరెడ్డిపాడుకు లింక్ చేసి నిర్మాణం పనులు చేసి ఉంటే నిజంగా సీమకు లబ్ధి జరిగి ఉండేది. ఎన్టీటీ కూడా స్టే విధించేది కాదు. కానీ జగన్ రెడ్డి ఎందుకు ఈ పనులు చేయలేదు?
ముచ్చుమర్రి మల్టీపర్పస్ ప్రాజెక్టును ఇది హంద్రీనీవాతో పాటు బనకచర్ల ద్వారా గాలేరు నగరి కేసీ కెనాల్ తెలుగు గంగకు అనుసంధానించబడినది. ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల నుండి శ్రీశైలం రిజర్వాయర్లోని సంగమేశ్వరం ప్రాంతం నుండి నీరు తీసుకునే సదుపాయం ఉంది. కానీ ఎందుకు జగన్ చేయలేదు? చంద్రబాబు పేరు వస్తుందని ముచ్చుమర్రి ప్రాజెక్టును పాడుపెట్టింది నిజం కాదా? కరెంటు బిల్లును కూడా చెల్లించకుండా ముచ్చుమర్రి పంపులను నిరుపయోగంగా చేసింది జగన్ రెడ్డి కాదా? కుంగిపోయిన అలగనూరు రిజర్వాయర్ పనులకు ముప్పై ఆరు కోట్లు ఎందుకు కేటాయించలేదు? పంచ్పుల్లో శ్రీశైలం ప్రధాన డ్యాం ప్రమాదం ఏర్పడితే దానికి నిధులు కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు తీవ్ర ద్రో ద్రోహం చేశారు. విచారణ నుండి తప్పించుకోవడానికి కృష్ణా మిగులు జలాల్లో హక్కు కోరమని బ్రిజేష్ ట్రిబ్యునల్కు లేఖ ఇచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి రాయలసీమకు తీరని నష్టం చేసింది వాస్తవం కాదా? రాయలసీమ ప్రాజెక్టులకు ఇరవై వేల కోట్లు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఖర్చు పెట్టారు. నవ్యాంధ్రలో సీఎం చంద్రబాబు రాయలసీమ ప్రాజెక్టులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టింది వాస్తవం కాదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పన్నెండు వేల పదకొండు కోట్లు ఖర్చు చేసి ఈ పంతొమ్మిది నెలల కాలంలో కేవలం పంతొమ్మిది నెలల కాలంలో ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేశారు రాయలసీమ వాటర్ ప్రాజెక్ట్. హంద్రీనీవాకు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఖర్చు చేసి మూడు వేల ఐదు వందల సీమ జిల్లాల రైతులకు లబ్ధి చేకూర్చింది నిజం కాదా? నూట తొంభై రోజుల్లోనే దాదాపు నలభై టీఎంసీల నీటిని హంద్రీనీవా ద్వారా తొలగి తరలించి రికార్డు సృష్టించాం తెలుగు కూటమి ప్రభుత్వం.